బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని 11, 12 వార్డులలో శనివారం పోలంరెడ్డి దినేష్ రెడ్డి ప్రతి అడుగు ప్రజల కోసం పాదయాత్ర చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానిక శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి మండలంలో పెద్ద ఎత్తున శిలాఫలకాలు వేస్తున్నారని, శిలాఫలకాలపై ఉన్న శ్రద్ధ అభివృద్ధిపై పెట్టాలని శాసనసభ్యులకు సూచించారు. ప్రజల వద్దకు వెళ్లి ప్రభుత్వ నిరంకుశ వైఖరిని ఎండగట్టారు.
కొట్టారు. పగలగొట్టి అక్కడ మళ్ళీ ఒక శిలాఫలకం వేసి మేము ఆఫీస్ కడతాము, అతి త్వరలో మున్సిపల్ ఆఫీస్ కడతామని చెప్పి శిలాఫలకం వేసి 2 సంవత్సరాలు అవుతుంది. కానీ ఇప్పటి వరకు కూడా ఆ యాక్టివిటీ అన్ని కూడా చేపట్టకపోవడం వల్ల అక్కడ పగలగొట్టిన ఏరియా అంతా కూడా మొత్తం పిచ్చి మొక్కలు అన్ని కూడా మొలిసిపోయి, చెట్లు మొలిసిపోయి అన్ని కూడా ఇబ్బందికరంగా మారిపోయింది. ఇలానే ఉంది అన్ని కూడా, అన్ని ఇక్కడనే కాదు, ప్రతి చోట డిస్ట్రక్షన్. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అదే చేస్తున్నారు, ఇక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి అదే చేస్తున్నారు. సేమ్ టు సేమ్. అక్కడ అందుకనే ఒక వాళ్ళని ఒక ప్రజలందరూ కూడా ఒక మాట అంటుంటారు, సైకో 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 అంటే అది ఏదో ఊరికే మాట కాదు, వాళ్ళ వ్యక్తిత్వం వాళ్ళ మనస్తత్వం ఇలా ఉంది. ఆయన ఏ విధంగా అయితే ప్రవర్తిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, same to same Prasanna Kumar Reddy గారు ఇక్కడ నియోజకవర్గంలో ఆయన చేస్తున్నాడు, అక్కడ ఆంధ్ర రాష్ట్రంలో చేస్తున్నాడు, ఇక్కడ కోవూరు నియోజకవర్గంలో సేమ్ టు సేమ్ ఆయన కాపీ కొడుతున్నాడు. ఆయనని ఆచరించాలి అంటే ఆయన మంచి పనులు ఆచరించారు. ఇవాళ ఏదైతే డిస్ట్రక్షన్స్ అవి ఉన్నాయో అవి ఆచరిస్తూ ఇవాళ ముందుకెళ్తున్నారు. సేమ్ టు సేమ్ అన్ని బిల్డింగ్లు డ్యామేజ్ చేయడము, శిలాఫలకాలు చేపట్టడం, ఆల్రెడీ ఉన్న శిలాఫలకాలు ఉంటే ఆ శిలాఫలకాలు తీసేయడము, అక్కడ వాళ్ళు కొత్త శిలాఫలకాలు పెట్టుకోవడం, అలాంటి పనులు చేస్తున్నారు. ఆయన చేసాడు అదే పని చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ చూస్తే ప్రసన్న కుమార్ రెడ్డి కూడా అదే పని చేస్తున్నారు. అవన్నీ కూడా మానుకోండి. శిలాఫలకాలు ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, పనులు పూర్తి చేయండి, ప్రజలకి ఉపయోగపడే పనులు చేయండి అని చెప్పి ఈ రోజున తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గం తరఫున మేమందరం కూడా వాళ్ళకి హితవు పలుకుతున్నాం.